క్వాలిఫైడ్ అయినా ఇరవై ఏడు ఏళ్ళుగా ఫెయిల్. అవును, ఇది నిజమే. ఎందుకంటారా? ఇరవై ఏడు సంవత్సరాలు నిరుద్యోగులు సుదీర్ఘ పోరాటం, అంటే శాంతియుతంగా పోరాటం చేసినటువంటి ఉద్యమం ఏదైనా ఉందా అంటే అది D S C ninety eight qualified teachers ఉద్యమమే. ఎందుకంటే కష్టపడి చదివి డిఎస్సి నైంటీ ఎయిట్ రాసిన పాపానికి వేలాది మంది అభ్యర్థులు త్రిశంకు నరకంలో ఉన్నారు. ముందుగా ప్రకటించిన నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని పట్టించుకోకుండా ఎంపికలు చేయడం కారణంగా డిఎస్సి నైన్టీన్ నైంటీ ఎయిట్ వివాదాస్పదమై చివరికి న్యాయస్థానం ఎక్కింది. అక్కడ అభ్యర్థులకు అనుకూలంగా తీర్పులు వచ్చిన గత ప్రభుత్వాలు తాత్సారం చేయడం, కొత్త రాష్ట్రం ఏర్పడ్డాక తీపి కబురు వస్తుందని చెప్పి.